సంస్కృత సుభాషితం అనువాద పద్యం 101. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: పాత్రా విశేషే న్యస్తం గుణాంతరం వజ్రతి శిల్పమా ధాతు జలమివ సముద్రశుక్తౌ ముక్తఫలతాం పయోదస్య. ముక్తఫలతాం పయోదస్య. భావం: మన పాత్రతకు తగినట్లుగా నేర్పిన విద్య అత్యున్నత స్థానం పొందుతుంది. అలాగే మేఘము వల్ల కురిసిన నీటి బిందువు సముద్రములోని ముత్యపు చిప్పలో పడితే అది మంచి ముత్యమవుతుంది. మనదు పాత్రతకు తగిన మంచి విద్య ఉన్నతంబగు స్థానంబునందునెప్పుడు మేటి మేఘమ్ము రాల్చిన నీటి చుక్క ముత్యమను చిప్పనబడిన ముత్యమగును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.